వక్ఫ్ చట్ట సవరణ కేసులో సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. కొన్ని అంశాలపై వివరణ ఇవ్వాలని ఆదేశిస్తూ తదుపరి విచారణను రేపటికి వాయిదా వేసింది. వక్ఫ్ సవరణ చట్టాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice Sanjiv Khanna, justice Sanjay Kumar, justice KV విశ్వనాథన్తో కూడిన ముగ్గురు సభ్యుల ధర్మాసనం విచారణ జరిపింది. వక్ఫ్ సవరణ చట్టంలోని అనేక నిబంధనలపై సుప్రీంకోర్టు ప్రశ్నలు లేవనెత్తింది. సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్లో ముస్లిమేతరులను చేర్చే నిబంధనను ఆక్షేపించింది. కేంద్ర ప్రభుత్వం హిందూ ఎండోమెంట్ బోర్డుల్లో ముస్లింలను అనుమతిస్తుందా అని ప్రశ్నించింది. పిటిషనర్ల తరపున తొలుత వాదనలు వినిపించిన కపిల్ సిబల్ వక్ఫ్ సవరణ చట్టంలోని అనేక నిబంధనలు ఆర్టికల్ 26ను ఉల్లంఘించేలా ఉన్నాయని తెలిపారు. ఎంతో కసరత్తు చేశాక వక్ఫ్ సవరణ చట్టాన్ని రూపొందించినట్టు సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా తెలిపారు. ఈ సందర్భంగా జోక్యం చేసుకున్న సీజేఐ హిందూ ఎండోమెంట్ ట్రస్టుల్లో ముస్లింలను నియమిస్తారా అని ప్రశ్నించారు. వందల ఏళ్ల నాటి వక్ఫ్ ఆస్తులకు పత్రాలు ఎక్కడి నుంచి వస్తాయన్నారు. వక్ఫ్ సవరణ చట్టంలోని కొన్ని నిబంధనలపై స్టే ఇవ్వనున్నట్లు తెలిపిన ధర్మాసనం రేపు మధ్యంతర ఉత్తర్వులను ప్రకటించనున్నట్లు పేర్కొంది.